Nirmal జిల్లా మామడ మండలంలోని పొన్కల్ సదర్మాట్ బ్యారేజ్ పనులను ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు, డిసిసి అధ్యక్షులు శ్రీరావు పరిశీలించారు. ఇక బ్యారేజ్ పనులను పరిశీలించి అధికారులకు పలు సూచనలు, సలహాలు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెలలో సదర్మాట్ బ్యారేజ్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేయుచున్నారు. సందర్భంగా హెలీప్యాడ్ రోడ్డు పనులు త్వరగా పూర్తి చేయాలని ఆదేశించారు. అదేవిధంగా బ్యారేజ్ నిర్మాణంతో ముంపునకు గురైన నాగదేవత ఆలయాన్ని నిర్మించేందుకు ముఖ్యమంత్రితో, దేవాదాయ శాఖ మంత్రితో మాట్లాడి అన్ని చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
పూర్తిగా వస్తున్నది. గత సంవత్సరంలో మాకు టెండరు నాగదేవత టెంపుల్ దీంట్లో ముంపునకు గురవుతుంది కనుక ఆ టెంపుల్కు టెండర్ పిలిచిండ్లు. తదుపరి కార్యక్రమాలు ఇప్పటికీ ముందుకు పోవటం లేదు. మేము హైదరాబాదు ఎండోమెంట్ ఆఫీస్ చుట్టూ కూడా గ్రామస్తులం తిరిగినా దానికి ఎలాంటి స్పందన లేకుండా ఉన్నది. కావున ఇప్పుడు ఈ వచ్చే నెలలో, ఈ నెలలో సీఎం గారు వస్తా ప్రాజెక్టు ప్రారంభానికి వస్తానని చెప్తున్నారు కనుక మేము వారికి హెచ్చరించేది ఏంటిదంటే, ఫస్ట్ మా గుడి కింద కట్టిన తర్వాతనే ఇక్కడికి దీని ప్రాజెక్టును ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం. ఏంటంటే ఇప్పుడు
మరి గౌరవ ముఖ్యమంత్రి వస్తున్న తరుణంలో మరి ఈరోజు సదర్మట్ బ్యారేజ్ ని పరిశీలించి రావడం అనేది జరిగింది. మరి అధికారులందరూ కూడా మా ఈ గారు కావచ్చు, ఏలు గారు కావచ్చు, డిఎల్ గారు కావచ్చు, వాళ్ళందరూ కూడా దాని యొక్క పరిమితులు కూడా వేగవంతంగా చేస్తున్న తరుణం మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ యొక్క బ్యారేజు మరి అనేక కాలం నుంచి వరకు జరుగుతున్న తరుణంలో మరి పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఇలాంటి ఎన్నైతే రాష్ట్ర వ్యాప్తంగా బ్యారేజ్లు ఎన్నైతున్నాయో వాటన్ని మీద ప్రత్యేకమైన నిధులు కేటాయించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వీళ్ళంతా కూడా తప్పకుండా వాటి మీద నిధులు కేటాయిద్దాం, రైతులందరికీ సాగునీరు అందించే ఆలోచనతోటి వీటన్నిటి కూడా పూర్తి స్థాయిలో నిధులు కేటాయించడం అనేది జరిగింది. దానిలో భాగంగానే ఈ ప్రాజెక్ట్ కోసం 410 కోట్లు కేటాయించ జరిగింది. దాంతోపాటు ల్యాండ్ ఎక్విజిషన్ కోసం మళ్ళా ఎక్స్ట్రాగా కొన్ని మరి గౌరవ ముఖ్యమంత్రి.